అయితే ఈరోజు రాజకీయ పరిస్థితి తీసుకుంటే అందరికీ తెలిసిందే, ఈ రాష్ట్రంలో కక్ష సాధింపులు తప్పితే ఇంకేమీ లేదు. రాజకీయం అంటే రాజకీయం చేయొచ్చు, తప్పులేదు. కానీ ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి, ఈ రెండింటిని రెండు కళ్ళుగా చూస్తూ ముందుకు పోవాలి నాయకులు. కానీ ఈ రాష్ట్రంలో ఎవరైతే సీఎం నాయకుడైతే ఉన్నాడో, ముఖ్య నాయకుడు, ఆయనకే లేదు. ఆయన ఎంతసేపటికి కక్ష సాధింపు, కక్ష సాధింపు. ఇది సరైన పరిపాలన కాదు. ప్రజలు హర్షించరు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ప్రజలు అన్నీ మీ యొక్క మీడియా, టీవీ, ఆ పేపర్ ద్వారా ఎప్పటికప్పుడు గమనిస్తున్నారు. ఇప్పుడు మొన్న మా యొక్క మెడికల్ కాలేజీలో సెర్చ్ చేశారు. ఎవరు చేశారంటే డ్రగ్ కంట్రోల్ వాళ్ళు. వాళ్ళకి ఎంతమంది అంటే దాదాపు రెండు వందల మంది పోలీసులు మఫ్టీలోను తర్వాత బస్సుల్లో వచ్చి నాలుగు గంటలకు వచ్చారు. క్యాంపస్ అంతా ముట్టడించినట్టుగా medical college, dental college, hospital, super speciality, nursing college, paramedical అన్నీ, అక్కడ జిమ్, పిల్లలు చేసుకునే జిమ్ రూమ్ కూడా. ఎందుకనంటే ఇక్కడ డ్రగ్స్ ఉన్నాయి అంటే వాడు చెప్పింది ఏంటంటే గంజాయి గింజాయి డ్రగ్స్ ఉన్నాయి, వాటి సెర్చ్ చేయడానికి వచ్చాము. సరే, ఆఖరికి ఇంట్లో సెర్చ్ ఎనిమిది గంటలకు కంప్లీట్ చేశారు, హాస్పిటల్లో సెర్చ్ పది గంటలకు కంప్లీట్ చేశారు. ఫైనల్గా నేను లేను, నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను. నేను మా వాళ్ళని అడిగాను, రిపోర్ట్ అడగమన్నా. వాడు సెర్చ్ చేసిన రిపోర్ట్ జనరల్గా ఏంటంటే సెర్చ్కి రావట్లో తప్పు లేదు. సెర్చ్కి వచ్చినప్పుడు వాడు మేము సెర్చ్కి వచ్చామని నోటీస్ ఇచ్చి సెర్చ్ చేసుకోవచ్చు, తప్పు లేదు, ప్రభుత్వానికి అధికారం ఉంది. అటువంటిది ఏమీ లేకుండా గంజాయి గింజాయి అని చెప్పి ఫస్ట్, తర్వాత లాస్ట్లో మీరు సెర్చ్ మాకు రిపోర్ట్ ఇవ్వమంటే వాడు వచ్చింది ఏంటంటే డ్రగ్స్ కంట్రోల్ వాళ్ళు డ్రగ్స్ ఇక్కడ తయారు చేసి లేకపోతే ఇక్కడ యాక్చువల్గా అంటే అనాథరైజ్డ్గా క్యాంపస్లో వచ్చేసి ఫార్మసీలు అమ్ముతున్నారు, మాకు రిపోర్ట్ వచ్చింది, అందుకని వచ్చామని ఒక రిపోర్ట్ రాసిచ్చారు. ఎటువంటి ఏమీ లేదు, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయని రాసిచ్చారు. అదే డ్రగ్స్ కంట్రోల్ వాళ్ళు డ్రగ్స్ వెరిఫై చేయడానికి అంతమంది రావాల్సిన అవసరం ఉంది? ఇదంతా రాజకీయ కక్ష, భయపెట్టడానికి. నేనైతే భయపడినాను. నేను భయపడేవాడినైతే రెండు వేల పంతొమ్మిదిలోనే భయపడాలి, నా మీద కేసులు పెట్టినప్పుడే. కాబట్టి ఒకటే నేను చెప్పేది, ప్రజా సంక్షేమం ఇంపార్టెంట్. ప్రజలు, పేదలు, నిరుపేదలు సంక్షేమం చేస్తూ దృష్టిలో పెట్టుకుంటే డెవలప్మెంట్ కావాలా. దాంట్లో యువత అన్యాయం అయిపోతారు, శ్రీలంకలాగా అయిపోతుంది రాష్ట్రం. అలా కాకూడదంటే ఈరోజు చదువుకున్న యువత బీటెక్ కానీ, ఎంసీఏ కానీ, ఎంబీఏ కానీ, డిగ్రీలు కానీ, పోస్ట్ గ్రాడ్యుయేట్ చదివేవాళ్ళు, లేదా ఇప్పుడు చదువుతున్న ఇంటర్మీడియట్ వాళ్ళు, టెన్త్ క్లాసు వాళ్ళందరూ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుంటే ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రావాలి, బిజినెస్లు డెవలప్ కావాలి, అప్పుడే యువతకి ఉద్యోగాలు అంటూ వస్తాయి. అందువల్ల అందుకనే యాక్చువల్గా నారా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పరిపాలన చేస్తే అతి తక్కువ వర్షపాతం పడేది అనంతపురం జిల్లా.
ఆ జిల్లాలో కియా మోటార్స్ తీసుకొచ్చారు. కియా మోటార్స్ తీసుకురావడం ఈరోజు పదివేల మంది కుటుంబాలు ఆ కియా మోటార్స్ వల్ల బతుకుతున్నాయి. అంటే ఒక పదివేల మందికి ఉద్యోగం వచ్చింది, యువతకు ఉద్యోగం వచ్చింది. అలాంటి ప్రతి జిల్లాలో చేయటం అది నాయకుడు యొక్క చేయాల్సింది. కానీ ముఖ్యమంత్రికి అటువంటి ఆలోచన లేదు. ఎంతసేపటికి ఎవరిని ఎవరు తెలుగుదేశంలో ఉండాలా, వాళ్ళని ఏ విధంగా వాళ్ళ వ్యాపారాలు నాశనం చేయాలా, లేదా వాళ్ళ బిల్డింగ్లు ఉంటే పగలగొట్టాలా, ఇది మాత్రం ఆలోచిస్తుంది. ఇది కరెక్ట్ కాదు. ఇంక ఇరవై రోజులు ఉన్నది ఎలక్షన్. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి ఖచ్చితంగా చేస్తుంది. ప్రజలకి మంచి సుపరిపాలన ఇవ్వటం జరుగుతుంది. Thank you.
Sir, Amaravati.
యాక్చువల్గా ఆ రోజు నేను మంత్రినండి. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు ఆ పోర్ట్ఫోలియో ఇచ్చిన చెప్పింది ఏంటంటే, ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ సిటీస్లో అమరావతి ఒకటిగా ఉండాలి, ప్రపంచంలో ఉన్న ఐదు నగరాలలో మన యొక్క అమరావతి ఉండాలని నాకు టార్గెట్ ఇచ్చాడు. ఆ టార్గెట్ ప్రకారం యాక్చువల్గా దాన్ని డిజైన్ చేసి వర్క్ స్టార్ట్ చేసి చాలా వరకు తొమ్మిది వేల కోట్ల రూపాయలు అక్కడ స్పెండ్ చేసి నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు టెండర్ అయితే తొమ్మిది వేల కోట్ల రూపాయలు డిస్పర్స్ చేసాం. అలా చేసాం. మరొక ఆరు నెలలుగానుంటే అది పూర్తి అయిపోయి ఉండేది, మేజర్ పార్ట్ అయి ఉండేది. కానీ దాన్ని నాశనం చేశారు. ఈరోజు ఒక పేపర్లో చూశాను, ఒక పక్క అంతకుముందు ఉన్న కన్స్ట్రక్షన్, ఈరోజు ఉన్న పరిస్థితి అది మరీ దారుణం. ఎందుకంటే అమరావతి రాజధానికి ఒక్క పైసా కూడా ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఐదు వేల ఎకరాల ల్యాండ్ని స్క్వేర్ యార్డ్స్లో అక్కడ ల్యాండ్ పుల్లింగ్లో ప్రభుత్వానికి వచ్చింది, ప్రభుత్వం షేర్ వచ్చింది. దాన్ని డెవలప్ చేస్తే దాంట్లో దాదాపు లక్ష కోట్ల రూపాయలు వస్తాయి. లక్ష కోట్ల రూపాయలు. ఆ లక్ష కోట్ల రూపాయలతోనే అమరావతి రాజధాని ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ సిటీస్లో ఒకటి డెవలప్ చేసేటట్టుగా లండన్లో ఉన్న నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్, అంటే ప్రపంచంలో ఉన్న టాప్ డిజైనర్లు అతను ఒకడు. ప్రపంచంలో ఉన్న టాప్ డిజైనర్లో నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ వచ్చి ఒకరు. అలాంటి వాళ్ళ దగ్గర డిజైన్ చేయించారు. నిజంగా అది కంప్లీట్ అయ్యి ఉంటే అది ఒక టూరిస్ట్ ప్లేస్ అయి ఉండేది. ప్రపంచంలో ఉన్న ఇతర దేశాలను కూడా అట్రాక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు డిజైన్ చేయించారు. అలాంటి దాన్ని ఈరోజు నాశనం చేశారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం వస్తుంది. రాగానే వెంటనే దాన్ని టేకప్ చేసి చేయటం జరుగుతుంది.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది.
మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.